Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ప్రస్తుతం స్పెయిన్లో మొబైల్ ఫోన్ నెట్వర్క్లు అత్యవసర సేవలు పనిచేయకుండా పోయాయి. ఏం జరిగిందో ఏమో కానీ స్పెయిన్ దేశవ్యాప్తంగా మొబైల్ ఫోన్ల నెట్వర్క్లు పనిచేయటం లేదు. అక్కడ అత్యవసర హెల్ప్ లైన్ 112 కూడా నిలిచిపోయింది. దేశవ్యాప్తంగా ఇంటర్నెట్ సేవలు, అత్యవసర సేవలు నిలిచిపోవడంతో ఏం జరిగిందో తెలియక అధికారులు తలలు పట్టుకుంటున్నారు. మరోవైపు దేశంలో ఏం జరుగుతుందో తెలియక ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. గత 12 గంటల నుంచి అధికారులు ఎంత ప్రయత్నించినా ఇంటర్నెట్ అత్యవసర సేవలు ఎందుకు రావటం లేదో తెలుసుకోలేకపోతున్నారు. దీంతో అక్కడి ప్రభుత్వం సాంకేతిక సంక్షోభం ఎదుర్కొంటున్నామని క్లారిటీ ఇచ్చింది. అయితే కొన్ని రోజుల క్రితం స్పెయిన్ దేశంలో జాతీయ స్థాయిలో పెద్ద కరెంటు సమస్యను ఎదుర్కొంది. ఇప్పుడు మరోసారి ఇంత పెద్ద సాంకేతిక వైఫల్యం అటు ప్రభుత్వంలోనూ ఇటు ప్రజల్లోనూ ఆందోళన కలిగిస్తోంది. అసలు స్పెయిన్లోనే ఇలా ఎందుకు జరుగుతోందని అక్కడి ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. మరోవైపు ఇలా జరగటం వెనుక ఏవో శక్తులు ఉన్నాయని పుకార్లు కూడా పుట్టిస్తున్నారు.